ఉమ్మడి Nalgonda, వరంగల్, ఖమ్మం జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రక్రియ ప్రక్రియ మొదలైంది. పట్టభద్రులంతా నవంబర్ ఒకటో తేదీ వరకు ఓటు నమోదు చేసుకోవాలని, గత ఎన్నికల్లో చేరుకుని ఉన్న చేసుకునున్న వారు కూడా రీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని Nalgonda జిల్లా Collector హరిచందన సూచించారు. రిజిస్ట్రేషన్ ఫామ్లో డిగ్రీ ఉత్తీర్ణత పత్రాలు తప్పనిసరని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో యాభై తొమ్మిది జీవోను అడ్డం పెట్టుకుని ప్రభుత్వ భూమి కాజేసిన అక్రమార్కుల భూ కుంభకోణంపై విచారణ కొనసాగుతుందన్నారు Nalgonda collector Harichandana.
Election by election రావడం వల్ల థర్టీయత్ డిసెంబర్ రోజు దీని నోటిఫికేషన్ వచ్చింది. దాని నేపథ్యంలో మనం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Already first notice and also second advertisement కూడా ఇవ్వడం జరిగింది మనము ముఖ్యమైన పేపర్స్లో అందరికీ ఎన్రోల్ చేసుకోమని. సో ఎవరెవరైతే ఎన్రోల్ చేసుకోలేదో, గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీకి ఎన్రోల్ చేసుకోలేదో వారందరినీ కూడా ఎన్రోల్ చేయమని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఎల ఈ ఎలక్షన్లో రెండు మూడు ముఖ్యమైన విషయాలు దీని గురించి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, గ్రాడ్యుయేట్స్ లాస్ట్ టైం ఓటర్ లిస్ట్లో వాళ్ళు చేసిన వాళ్ళకి ఓటర్ కార్డు వచ్చిన మళ్ళీ ఈసారి కూడా ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. So they have to enroll afresh వాళ్ళకి. సో మళ్ళీ ఎవరన్నా అనుకుంటే మేము లాస్ట్ టైం ఎన్ ఓటు వేసాం కదా, మా దగ్గర last time graduate voter card ఉంది కదా అని అనుకుంటే అది ఈసారి వ్యాలిడ్ ఉండదు. సో అగైన్ ఫ్రెష్ ఎన్రోల్మెంట్ వాళ్ళు ఆన్లైన్ ద్వారా కానీ సిఇఓ తెలంగాణ వెబ్సైట్లో, లేకపోతే కనుక మన ఆల్ తహసీల్దార్స్ ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్లో కూడా తహసీల్దార్ ఆఫీసర్స్లో డీటీస్ని ఎన్రోల్మెంట్ ఫామ్స్ వాళ్ళ దగ్గర సఫిషియెంట్గా అవైలబుల్.